డివిజన్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు సాధనా స్కూల్ సాదిక్ గారికి, సాదిక్ భాష గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచరులు, జనసేన పార్టీ నాయకులకు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి, విచ్చేసినటువంటి వేదిక ముందున్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కావచ్చు, సిబ్బందికి కావచ్చు, అధ్యాపకులకు కావచ్చు, అదే రకంగా పిల్లలకు కావచ్చు, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదే రకంగా పిల్లలకి శుభాభినందనలు. తమాషా ఏంటంటే ఎదురుగోల టైం నేను టైం ఫిక్స్ చేసుకోవాల్సింది, వాళ్ళు కొద్దిగా డిలే చేసిన దానికి షెడ్యూల్ అంతా కొద్దిగా తేడా వస్తూ ఉంది. వాస్తవంగా అయితే నా బాధ్యత ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీతో పాటు ఆత్మీయ సమావేశంలో కూర్చొని మీ సాధక బాధకాలను తెలుసుకొని మీకు నేను ఏ రకంగా ఉపయోగపడతానో ఆలోచన చేయాల్సినటువంటి కనీస బాధ్యత నా మీద ఉందని చెప్పేది కూడా నాకు తెలుసు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మీరు నేను మాట్లాడిపోయిన తర్వాత కూడా దయచేసి సమావేశాన్ని ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మన బిడ్డలకు ఏ రకమైనటువంటి ఆలోచన దృక్పథం పెంపొందించాలా, వాళ్ళ భవిష్యత్తు గురించి ఏ రకమైనటువంటి ఆలోచన పెంపొందించాలా, అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో మీకు వచ్చినటువంటి సమస్యలు కూడా నాకు తెలుసు. ఆ సమస్యలు ఇంకా ఏమైనా మా ప్రభుత్వ హయాంలో కూడా ఏమైనా కొనసాగుతున్నాయా, దాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేసి వాటికి పరిష్కారం చూపించేటువంటి విధానాలు ఏమైనా ఉంటే కూడా మీరు పొందపరచగలిగితే, ఒక మినిట్స్ రాసి ఇవ్వగలిగితే తప్పకుండా తూచా తప్పకుండా మీ గొంతుకని నేను వినిపించేటువంటి ప్రయత్నం కావచ్చు, మీ సమస్యల్ని పరిష్కరించేటువంటి పరిస్థితులు కావచ్చు పూర్తి స్థాయిలో జరుగుతాయని చెప్పేసి వేదిక మీద నుంచి మిమ్మల్ని నమ్మమని చెప్పేసి కోరుతూ ఉంటాను. అంతేకాకుండా పిల్లల్ని మీ అందరినీ అప్పీల్ చేసేది ఒకటి, అధ్యాపకులు ఉన్నారు, స్కూల్లో యాజమాన్యం, చదువుతో పాటు ఈ మధ్య కాలంలో పిల్లలకు నేను గమనిస్తూ ఉండేది ఏమంటే నేను అనే భావన ఎక్కువైతా ఉంది. Because of the global economy. అవసరాలు పెరిగిపోయినాయి, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు పెరిగిపోయినాయి. కెరీర్ని బిల్డప్ చేసుకోవడం ఒక ఎత్తు, ఆ కెరీర్ని బిల్డప్ చేసుకునే క్రమంలో అంతో ఇంతో సమాజానికి ఉపయోగపడాలా, మా ప్రాంతానికి ఉపయోగపడాలనే ఆలోచన పిల్లల్లో పెంపొందించమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతూ ఉంటాను. దేశభక్తి అంటే మన బార్డర్లో పోరాడేదే కాదు, ఎవరికి వాళ్ళు మా ప్రాంతంలో మా ప్రాంతాన్ని బాగా చూసుకోవాలా, మా ప్రాంతం అన్ని ప్రాంతాల కంటే మిన్నగా ఉండాలా అన్ని రంగాల్లో అనే ఆలోచన పిల్లల్లో చూపించగలిగితే అద్భుతాలు సృష్టించగలుగుతామనేది వాస్తవం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరినీ ఒకటే కోరుతాం, మన జిల్లాలో ఈ రాష్ట్రంలో కదిరి ప్రాంతం అనేది క్రీడల్లో కావచ్చు, చదువులో కావచ్చు, వ్యాపార ఉపాధిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, టూరిజంలో కావచ్చు, నెంబర్ వన్గా ఉండాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోమని చెప్పేసి కోరుకుంటూ, ఆ ఆలోచన, ఆ ఆ దృక్పథం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో ఖచ్చితంగా మనం అందరికంటే మెరుగ్గా ఫలితాలు ఇవ్వగలుగుతామనే ఆలోచన అందరూ కూడా అలవరుచుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈ రోజు నేను నాకున్నటువంటి షెడ్యూల్ కూడా మీకు చెప్తున్నాను. ఇంతవరకు ఒక పూర్తి ముఖ చిత్రం లేదని పదే పదే చెప్తున్నాను. మీరు ఒక ఫ్యాక్టరీ, పిల్లల్ని యూనివర్సిటీలో నుంచి బయటికి పంపితే ఒక ప్రోడక్ట్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ మార్కెట్ చేయాలంటే they should get employee, they should be a responsible citizen in the city, in the society. ఆ ఆలోచన మేరకు నేను చేస్తున్నటువంటి పని నాకు ఈరోజు ఆ పని మీద నేను బయటికి పోతున్నాను. అంటే బయటికే కాదు, నియోజకవర్గం కూడా తిరుగుతున్నాము. ఒక టీముని తెప్పించేసి దీనికి ఒక తుది తుది రూపకల్పన అనేది ఒక వచ్చే మూడు నెలల్లో ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉంటా. ఎందుకంటే గత వంద రోజుల పరిపాలన మేము ప్రజల కంటే ఎక్కువగా పిల్లలే వస్తూ ఉన్నారు, నిరుద్యోగ పిల్లలే వస్తూ ఉన్నారు, ఉద్యోగం కోసం ఇబ్బందులు పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఖచ్చితంగా హ్యాండ్ హోల్డింగ్, చేయూతనివ్వాల్సినటువంటి అవసరము, బాధ్యత మా మీద, ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అదే రకంగా బాధ్యత కలిగినటువంటి స్కూల్స్ మీద, కాలేజీల మీద కూడా ఉందనేది మనం అందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ కూడా క్షమాపణలు కోరుకుంటూ, ఎందుకంటే ఎక్కువ సమయం వెచ్చించలేకపోయినాను, ఎక్కువ సమయాన్ని కూడా రాలేకపోయినాను, ఆ రెండింటికి క్షమాపణ అని చెప్పేసి కోరుకుంటూ, మీరు చేయబోయే ఈ సమావేశంలో మీ ఆత్మీయతతో పాటు ఆలోచనలు పంచుకోండి, మీ సమస్యలకి పరిష్కారం దిశగా ఆలోచన చేసుకోండి. అదే రకంగా పిల్లల గురించి మాత్రం నేను చెప్పినటువంటి మాటలకు ఇంకా నాలుగు జోడించి ప్లస్ ఫోర్ అని మంచి మాటలు జోడించుకొని వాళ్ళని తీర్చిదిద్దామని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా నాకు సెలవు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా క్షమాపణలతో, సమయాభావానికి కావచ్చు, ఎక్కువ సమయం కేటాయించలేనందుకు గాను మిమ్మల్ని అందరూ కూడా క్షమాపణలతో కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఈ విరాళానికి ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అట్లే మా స్కూల్ తరఫున ఒక అమ్మాయి సార్ ఆరు వేల రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చింది. హరికౌస్తభ అనే అమ్మాయి, ఆ అమ్మాయికి చిన్న అప్రిషియేషన్ ఉంటుంది సార్. ఫస్ట్ సన్మానం.